Hello friends, welcome to Sudha Neethi kathalu. చాలా మంది మన వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయకుండా వెళ్ళిపోతున్నారండి. వీడియో మొత్తం స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి మీకు కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ చాలా విలువైంది.
గౌతమి గోదావరి పాయల సమీపంలో తరంగిణి అనే అడవి ఉండేది. అందులో అన్ని రకాల పక్షులు నివసించేవి. కాకులు, కొంగల్లాంటి పక్షులు ఉదయాన్నే బయటికి వెళ్ళి సాయంత్రానికి తిరిగి చేరుకునేవి. గద్దలు మాత్రం ఒక పక్షం రోజులు అన్ని చోట్ల తిరిగి వచ్చేవి. మిగిలిన చిలకలు, గోరువంకలు, నెమళ్ళు, పావురాలు మాత్రం అక్కడి పండ్లు, గింజలు తింటూ కిలకిల రావాలతో కాలక్షేపం చేసేవి. అవి అసలు అడవి దాటి వెళ్ళేవే కావు. ఉదయాన్నే బయటకు వచ్చిన గోరువంక వెంటనే భయంతో మళ్ళీ గూటిలోకి వెళ్ళింది. గోరువంక, ఎందుకలా భయపడుతున్నావు అంది చిలుక. బయట కొమ్మ మీద అంటూ వణుకుతుందది. ఏమిటి కొమ్మ మీద అంటూ గూడు నుంచి బయటకు వచ్చింది చిలుక. అక్కడ ఓ నేరేడు కొమ్మ మీద మెడ అటు ఇటు తిప్పుతూ చూస్తుంది ఓ గుడ్లగూబ. దాని మెడలో వజ్రాలు పొదిగిన నగ ఉంది. దాన్ని చూడగానే చిలుకమ్మ కూడా భయపడింది. ఆ అడవిలో గుడ్లగూబలు లేకపోవడం, ఆ పక్షుల గురించి వాటికి పెద్దగా తెలియకపోవడమే కారణం. ఏయ్, ఎవరు నువ్వు, కొత్తగా కనిపిస్తున్నావు అంది చిలుక కాస్త ధైర్యం చేసి. నా పేరు చెకుముకి, నేనొక గుడ్లగూబను. మా అడవిలో పెద్ద గాలివాన వస్తే మేమంతా తలో దిక్కు అయిపోయాం. మా వాళ్ళందరూ నా నుంచి విడిపోయారు. ఇక అక్కడ ఉండలేక వాళ్ళను వెతుక్కుంటూ తిరుగుతున్నాను అని చెప్పింది గుడ్లగూబ. ఇది చెప్పే మాటలకు తీరుకు అసలు పొంతనే లేదు. పైగా మెడలో వజ్రాల గొలుసు ఉంది. దీన్ని చూస్తే కష్టాల్లో ఉన్నట్టు అనిపించడం లేదు అంది అప్పుడే అక్కడికి వచ్చిన పావురం. పోనీలే, తప్పిపోయి వచ్చాను అంటుంది కదా, వీలుంటే సహాయం చేద్దాం, లేదంటే లేదు అంది నెమలి. సహాయమా, మనమేం చేయగలం అంది గోరువంక. మొదట్లో మిగతా పక్షులు చెకుముకుతో మాట్లాడడానికి భయపడిన తర్వాత తర్వాత దాంతో స్నేహంగా ఉండడం మొదలుపెట్టాయి. అలా కొంత స్నేహం పెరిగిన తరువాత ఒకరోజు, ఓ నెమలి, నువ్వు పక్షుల్లో రాణిలాంటి దానివి. నీ అందం దేనికి లేదు. నీ పించాలు అబ్బా ఎంత ముచ్చటగా ఉంటాయో కదా. అలాంటి నువ్వు ఇలా పండ్ల గింజలు తిని పెరగడం ఏమిటి? అందువల్లే కొంత నీరసించినట్టు కనపడుతున్నావు. నాతో ఓ రోజున నేను ఇంతకు ముందున్న అడవికి తీసుకెళ్తాను. మంచి పెసర గింజలు, మినుములు, జొన్నలు తిందువుగాని మళ్ళీ ఇద్దరం ఇక్కడికి వచ్చేద్దాం అంది వినయంగా. అమ్మో, ఈ అడవి దాటడమా? మిగిలిన పక్షులకు మా అక్క నెమలికి తెలిస్తే ఏమన్నా ఉందా? కాకి, గెద్ద, కొంగలు తప్ప మిగిలిన పక్షులు ఈ అడవి దాటడం నిషేధం అంది నెమలి. అన్నిటికీ చెబుతామా ఏంటి? ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాం, మనం అసలు వెళ్ళినట్టే తెలీదు.
కనీసం మా అక్కకైనా చెప్పి వస్తా అంది నెమలి. ఎవరికీ చెప్పక్కర్లేదు, నువ్వు తినగా మిగిలిన కొన్ని పెసలు జొన్న కంకులు తీసుకుని ఇస్తే వాళ్ళే సంతోషిస్తారు అని చెప్పింది. అలా నెమలిని దాని మాటలతో మభ్యపెట్టి అడవి దాటించింది గుడ్లగూబ. తరువాత ఏమీ ఎరగనట్టుగా తరంగిణి అడవికి చేరింది. మరుసటి రోజు నెమలి కనిపించక తల్లడిల్లిపోయాయి పక్షులన్నీ. ఏమిటి, ఏం జరిగింది అంటూ అమాయకంగా అక్కడికి వచ్చింది చెకుముకి. నెమలి కనిపించలేదని అవి చెప్పడంతో అది కూడా బాధపడినట్లు నటించింది. కొన్ని రోజులు గడిచాక అక్క నెమలిని కలిసింది. నీ చెల్లి కనిపించనప్పటి నుంచి ఈ అడవి చిన్నబోయింది. నాకు తెలిసి ఆ రాబందే దాన్ని దాచి ఉంటుంది. రాబందా? అదెవరు అంది అక్క నెమలి. నీకు తెలీదా, మన పక్క అడవిలోనే ఉంటుందది. నెమళ్లను పట్టి బంధించడం దానికి ఓ సరదా అంది చకుముకి. మరి మా చెల్లాయిని విడిపించడం ఎలా అని అంది అక్క నెమలి. నాతో పాటు రా, నేను విడిపిస్తా అంది గుడ్లగూబ. మరొకరి సహాయం కూడా తీసుకుందాం అందా నెమలి. అలా అలా ఆ మాట రాబందుకు తెలిస్తే మీ చెల్లికి ప్రమాదం అంది గుడ్లగూబ. అలా అక్క నెమలిని కూడా అడవి దాటించింది. ఎవరికీ చెప్పకుండా నెమలిని ఎక్కడికి తీసుకువెళుతుందో అనుకుంటూ వెనుకగా అనుసరించింది చిలుక. అడవి దాటేదాకా అనుసరించి ఇక ముందుకు వెళితే ప్రమాదం అని వెనక్కు వచ్చి మిగిలిన పక్షులను పిలిచి విషయం చెప్పింది. ఎక్కడెక్కడో తిరిగి వచ్చిన ఓ గెద్ద ఏం జరిగింది అని అడిగింది. జరిగిందంతా చెప్పాయి పక్షులు. ఓహో, ఆ చంద్రముఖి చెకుముకి మన అడవికి కూడా వచ్చిందన్నమాట. అది నీకు ముందే తెలుసా అంది చిలక. ఆ విషయం చెప్పి మన నెమళ్లను హెచ్చరిద్దామనే నేను వెళ్ళి ఇంకా పక్షం రోజులు కాకుండానే వచ్చేశాను. ఆ చెకుముకి ఓ మాటుపిట్ట. ఒక వేటగాడు దాన్ని పెంచి ఇలా నెమళ్లను మభ్యపెట్టి వాడి దగ్గరికి తీసుకెళ్లేలా శిక్షణ ఇచ్చాడు. అప్పటి నుండి అది ప్రతి అడవి తిరిగి నెమళ్లను మోసగించి అతడి దగ్గరకు చేరుస్తుంది. వాడు వాటిని నగరానికి తీసుకుని వెళ్ళి అమ్మి సొమ్ము చేసుకుంటాడు. రెండో నెమలి నిన్ననే వెళ్ళింది అంటున్నారు కదా, వాడు ఆ అడవి దాటకుండానే వాటిని విడిపిద్దాం అంటూ కొన్ని పక్షులను తీసుకుని అటువైపు ఎగిరింది గెద్ద. వేటగాడు ఒకచోట చెట్టు కింద నిద్రపోతూ కనిపించాడు. వాడి పక్కనే బంధించి ఉన్న నెమళ్ళు, వాటి పక్కగా పంజరంలో నిద్రపోతున్న గుడ్లగూబ కనిపించాయి. ఒక్కసారిగా గెద్ద, కొంగ, కాకి వేటగాడి మీద దాడి చేశాయి. గెద్దవాడి కళ్ళు పొడిచింది. కాకి నెమళ్లను విడిపించింది. ఈ ఆకస్మిక దాడికి భయపడి వేటగాడు పారిపోయాడు. ఓ పక్షులారా, మీ ఐకమత్యానికి నా అభినందనలు. నన్ను కూడా ఈ పంజరం నుంచి విడిపించండి. వాడి మాటల మాయలో పడి చంద్రముఖి ఆవహించినట్లు వాడు చెప్పినట్లే చేశాను. చాలా నెమళ్లను మోసగించాను. నాకు నా తప్పు తెలిసొచ్చింది. ఇక మంచిగా జీవిస్తాను అంది చెకుముకి. ముందు వద్దనుకున్న తరువాత దాన్ని కూడా పంజరం నుంచి విడిపించాయి పక్షులు. కొత్తవారిని వెంటనే నమ్మడం మంచిది కాదని ఇప్పటికైనా తెలుసుకోండి అంది పావురం నెమళ్లతో. అంతా కలిసి తరంగిణి అడవికి చేరాయి. అటుగా వెళ్ళలేక వాటి వంక చూస్తూ చెకుముకి మరోవైపు ఎగిరిపోయింది. Thanks for watching. Please don't forget to like, share and subscribe.